ఓం నమః శివాయ. త్రైలోక్య సంపదాలేఖ్య సముల్లేఖన భిత్తయే సచ్చిదానందరూపాయ శివాయ బ్రహ్మణే నమః. ఇప్పుడు మనం పరమశివుని అనుగ్రహం వలన పార్వతీమాత అంశగా లింగమ్మగా పన్నెండవ శతాబ్దంలో జన్మించి బసవేశ్వరుని అనుగ్రహంతో దానమ్మగా పేరు పొందిన ఎన్నో వేల కుటుంబాలకు ఇలవేల్పుగా నిలిచిన గుడ్డాపుర శ్రీ వరదానేశ్వరీ దేవి గారి గురించి తెలుసుకుందాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే సర్వపాపహరే దేవి వరదానేశ్వరీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి జగన్మాతే త్రికాల పూజితే దేవి వరదానేశ్వరీ నమోస్తుతే. తెలుగులో శ్రీ వరదానేశ్వరి గారి గురించి రాసిన మొట్టమొదటి రచయిత డాక్టర్ వి పశుపతి శర్మ. గుడ్డాపుర శ్రీ వరదానేశ్వరి లేదా సోమేశ్వరిగా పేరు గడించిన వీరిని సాక్షాత్తు శ్రీ పార్వతీమాత అంశగా లేదా అవతారంగా భావిస్తారు. బుద్ధుడు సంసారాన్ని విడిచి గెలిస్తే బసవేశ్వరుడు సంసారంలో నిలిచి గెలిచారు. అలా సంసారంలో నిలిచి గెలిచిన బసవేశ్వరుల వారిని ఆదర్శంగా తీసుకొని లింగదీక్ష స్వీకరించి సంసారంలో నిలిచి గెలిచిన మహాత్మురాలు మహాశరణి శ్రీ వరదానేశ్వరి. శ్రీ వరదానేశ్వరి గారు బసవేశ్వరుడు, అక్క మహాదేవి, అల్లమ ప్రభు వంటి మహాత్ముల సమకాలికురాలు. పన్నెండవ శతాబ్దంలో ఉమారాణి అనే గ్రామంలో జాట్ తాలూకా, సాంగ్లీ జిల్లా, ప్రస్తుతం మహారాష్ట్ర రాష్ట్రం జిల్లాకు దగ్గరి ప్రాంతంలో అనంతరాయ శిరసెమ్మ అనే పుణ్య దంపతులకు ఏకైక సంతానంగా వీరు జన్మించారు. అనంతరాయ శిరసమ్మలు సంతానం లేక ఎన్నో మార్లు వేడుకుంటే వారి గ్రామ ప్రజల ప్రజల ఆరాధ్య దైవమైన వీరమల్లయ్య గారు, అంటే వారి ఊరిలో శివాలయంలోని స్వామి వీరమల్లయ్య గారు వారి కలలో కనిపించి, మీకు పార్వతీమాత అంశతో ఒక మహాసాధ్వి జన్మిస్తుంది, మీరు ఆ బిడ్డ పుట్టిన తరువాత లింగధారణ గావించే వరకు పాలు నీరు ఏది ముట్టదు, ఏడవదు కూడా అని చెప్పి అదృశ్యమయ్యారు. అలా పరమేశ్వరుడి వరప్రసాదంగా జన్మించిన పాపాయికి తల్లిదండ్రులు లింగమ్మగా నామకరణం చేశారు. వీరికి చిక్కింది చిక్కింది అనే ప్రదేశానికి చెందిన వీరయ్య గారు లింగదీక్షను ఇవ్వగా సొల్లాపూర్ శ్రీ సిద్ధరామేశ్వరుల వారు యోగాభ్యాసం అంటే హఠయోగం, దృష్టియోగం చేయించారు. వీరయ్యగా వచ్చి సాక్షాత్తు ఆ వీరమల్లయ్యే జంగమ రూపంలో లింగదీక్ష ఇచ్చారని కూడా అంటారు. అమిత తేజోరాశి వలె అందంగా కనబడే లింగమ్మ గారు లౌకిక విషయాల పట్ల ఆసక్తి కనబరచక కేవలం పరమశివ ధ్యానంలో సదా నిమగ్నమై ఉండేవారు. ఇతరుల ద్వారా బాల్యంలోనే శ్రీశైలం మహిమను విన్న వీరికి శ్రీశైలం చూడాలనే కోరిక కలగడంతో తల్లిదండ్రుల అనుమతితో యాత్రికులతో కలిసి శ్రీశైలం చేరి అన్నపానాదులు మానివేసి తపస్సు చేశారు. అక్కడ సాక్షాత్ శ్రీ మల్లికార్జునులు వీరికి మనోదర్శనం ఇచ్చి ఇకపై వీరశైవ ధర్మాన్ని ప్రచారం చేయమని ఆదేశించి ఆశీర్వదించి అందుకై తగిన శక్తిని ప్రసాదించారు. ఆ తర్వాత లింగమ్మ గారు వివిధ ప్రదేశాలు తిరుగుతూ వీరశైవ ధర్మాన్ని, లింగధారణ, లింగదీక్ష మహిమను ప్రచారం చేస్తూ బాధలలో ఉన్న వారి కష్టాలు తీరుస్తూ వీలైనన్నిసార్లు వీలైన ప్రతి చోట అన్నదాసోహం నిర్వహిస్తూ రోగులకు సేవ చేస్తూ ముందుకు సాగారు. ఇలా లోక సంచారం చేస్తున్న వారిని చూసి తల్లిదండ్రులు బాధపడుతుండగా వారిని ఓదార్చి వారు తనని చూడాలనుకుంటే తన విగ్రహం చేయించి ప్రతిష్ఠించమని కోరగా వారు అలాగే సౌందర్యవంతమైన విగ్రహం చేయించి ప్రతిష్ఠించారు. ఆ తర్వాత కొంతకాలానికి వారి తల్లిదండ్రుల కోరిక మేరకు వారి గ్రామానికి దగ్గరలోనే మరో గ్రామానికి చెందిన సంగమనాథుడు అనే శివభక్తుణ్ణి, లింగధారుణ్ణి వివాహం చేసుకున్నారు. అది కూడా కేవలం వారి ఒక్క వివాహమే జరిగేలా కాకుండా వివాహం చేసుకోవడానికి స్తోమత లేని అభాగ్య జంటలతో పాటుగా సామూహిక వివాహం జరిగేలా వారి ఊరి శివాచార్యుల గారిని కోరి ఆ ప్రాంత ఉదారుల ఆర్థిక సహాయంతో, గ్రామస్తుల సహకారంతో సామూహిక వివాహం వైభవంగా జరిగేలా చొరవ తీసుకొని జరిపించుకున్నారు. ఇది సమాజం పట్ల వారి దయార్ద్ర హృదయాన్ని చూపించే ఘటన. సంసారంలో నిలిచి గెలిచారు అని చెప్పడానికి కారణం వీరు వివాహం జరిగిన తర్వాత ప్రతి అడుగు భర్తతో కలిసే వేశారు. కొంతకాలానికి బసవ కళ్యాణం చేరుకున్నారు. అక్కడ కడు పేదరాలిగా గుడిసెలో ఉండి వీరశైవ ధర్మాన్ని ప్రబోధించారు. అక్కడే శివశరణుల పరిచయం, వారితో సాన్నిహిత్యము పెరిగింది. మోలిగ మారయ్య, సిద్ధరామయ్యల పరిచయం కలిగింది. శివశరణులు, అక్కడి ప్రజలు వీరి వాగ్ధాటికి, మాతృవాత్సల్యానికి ఆకర్షితులయ్యారు.
పరమేశ్వరుని వరప్రసాదం వలన ఒక్కోసారి వీరు చీర కొంగు విదిలించినప్పుడు బంగారము, వజ్రాలు, నవరత్నాలు రాలిపడేవి. ఇలా అనేక మహిమలు చూపడం వలన ప్రజలు వీరిని పార్వతీమాతగా భావించేవారు. ఒకనాడు భక్తి భాండారి బసవేశ్వరుల వారిని దర్శించాలనే కోరికతో ఇష్టలింగ పూజకు బిల్వ వృక్షం కింద కూర్చొని లింగ ధ్యానంలో మునిగి ఇరవై ఒకటి రోజులు అలాగే ఉండిపోయారు. తపస్సులోకి వెళ్ళిపోయారు. అందుకు పరవశించిన పరమశివుడు ప్రకృతి పరమశివుని ఆదేశంతో నిరంతరంగా పూలవాన కురిపించింది. ఇది చూసిన ప్రజలు ఆవిడను దర్శించడానికి తండోపతండాలుగా వచ్చారు. దేవతలా కొలిచారు. ఈ వార్త దావానంలా అంతటా వ్యాపించింది. నీలాంబిక గంగామాతలకు చేరింది. ఇది వారు బసవేశ్వరులకు విన్నవించారు. స్వయంగా వెళ్ళి చూసిన బసవేశ్వరుల వారు ఆమె మూర్తిలోని దివ్యత్వాన్ని, ప్రశాంత వదనాన్ని, తేజోమయ వర్చస్సును చూసి ఆశ్చర్యచకితులయ్యారు. వారి దివ్య ముఖము, విభూతి ధరించిన నుదురు చంద్రబింబములా వెలుగులీనుతుండేది. ఆ దివ్యత్వానికి సాక్షాత్ బసవేశ్వరుల వారే ముగ్ధులయ్యారు. బసవేశ్వరుని చూసి వారి పాదాలపై పడి నమస్కరించబోయిన లింగమ్మ గారిని నీలాంబిక గంగామాతలు వారించి హత్తుకొని వారి గృహానికి ఆహ్వానించారు. అప్పటికే వారి దాసోహ కార్యక్రమాల గురించి, దీన జన రోగార్తుల సేవ గురించి, సామూహిక వివాహాల గురించి ఎన్నో మార్లు విన్న బసవేశ్వరుల వారు వారికి దానమ్మ దేవిగా దానమ్మ దేవిగా తిరిగి నామకరణం చేశారు. అలా దానమ్మ దేవిగా ప్రసిద్ధికెక్కిన వారు జీవితాన్ని గుడ్డాపూర్లో తను నమ్మిన వారి కష్టాలు తీరుస్తూ, వెళ్ళిన ప్రతి చోట లింగదీక్షలు ఇస్తూ, లింగ ధర్మాన్ని ప్రబోధిస్తూ కాలం గడిపారు. వారు ఎక్కువగా సోమవారము, గురువారము లింగ దీక్షలు ఇచ్చేవారు. ధర్మ ప్రచారంలో భాగంగా ప్రశాంతత మరియు ఆనందం కోసం పరమ పావన పంచాక్షరి మంత్రరాజమైన ఓం నమః శివాయను జపించమని బోధించేవారు. తీర్థయాత్రలు విరివిగా చేసేవారు. అవి కూడా ధర్మ ప్రచారంలో భాగంగా వెళ్ళిన ప్రతి చోట అక్కడి రాజుల చేత, ప్రజల చేత మన్ననలు, ప్రశంసలు పొందేవారు. కళ్యాణ క్రాంతి జరిగిన తరువాత సొంత ఊరిలో కొంతకాలం నివసించారు. కళ్యాణ క్రాంతి అనగా కాలాచూర రాజ్యంలో రాజైన బిజ్జలుడికి ప్రజలకు శివశరణులకు మధ్య జరిగిన తిరుగుబాటు. ఆ తిరుగుబాటులో రాజైన బిజ్జలుడు మరణిస్తాడు. దానినే కళ్యాణ క్రాంతి అంటారు. క్రాంతి తరువాత చెన్న బసవేశ్వరునితో కలిసి శరణులను, వచన సంపదను చేతిలో ఖడ్గం ధరించి కాపాడిన వీరు వీరగణాచారిగా వినుతికెక్కారు. తరువాత బసవేశ్వరుల కూడ కూడల సంగమంలో ఐక్యమయ్యే విషయాన్ని ఇష్టలింగ ధ్యానం ద్వారా గ్రహించి ఎంతో మదనపడ్డారు.
తన భక్తి తత్పరతతో, ఇష్టలింగ నిష్ఠతో, సాధించిన మహిమాశక్తితో ఎన్నో అద్భుతాలు చూపించేవారు. వారు ఉన్న చోట ఎప్పుడూ ఆకలి బాధ ఉండదని చెప్పేవారు, అలాగే చేసేవారు. అంతటి పేరు పొందారు. అన్నపూర్ణాదేవిగా ఖ్యాతి పొందారు. ప్రజలకు ఎల్లప్పుడూ గురు లింగ జంగమాల పట్ల భక్తి ఉండాలని బోధించి అది ఆచరించి చూపారు. భర్తతో కలిసి ధర్మ ప్రచారం చేస్తూ రామేశ్వరంలో బసవేశ్వరుడికి గుడి నిర్మించారు. కంబే నగరం చేరుకున్నాక అక్కడ రెండవ చోళరాజు మాండలికుడికి కూడా లింగదీక్షను ఇచ్చారు. ఆ తరువాత కొంతకాలానికి గుడ్డాపురలోని భక్తుల సమక్షంలో లింగైక్యం చెందారు. దానమ్మగా ప్రసిద్ధి చెంది దానేశ్వరిగా భక్తుల అభీష్టాలను నెరవేర్చే దేవిగా భువిలో నిలిచారు. మహానిర్యాణం చెందడానికి వారం ముందు ఆదిగల్లేష్ అనే తన శిష్యుడితో తాను వచ్చే వారం లింగైక్యం అవుతానని వివరించి, ఇక్కడి నుండి మీ నుండి నా శరీరం మాత్రమే నిర్యాణం చెందుతుంది, ఆత్మ మీతోనే, నన్ను భక్తితో ఆరాధించే వారితోనే ఉంటుంది, ఎల్లవేళలా మీకు తోడుంటానని చెప్పి లింగైక్యం చెందారు. అదే ప్రదేశంలో అక్కడి రాజైన మహాదేవరాజ సామ్రాజ్య రాజు సాయినాథ మాండలికుడు వాడి వారికి గుడి నిర్మించారు. నిర్మించి సాక్ష్యంగా శిలాశాసనం పద్దెనిమిదో తేదీ మూడో నెల పన్నెండు వందల డెబ్బై ఎనిమిది శాసనంలో ఉన్న తేదీ. శాసనంలో గుడ్డాపురానికి నలుదిక్కులా ఉన్న భూమిని దానంగా ఇచ్చారు. వీరి గురించి శాసనాల్లో, కావ్యాల్లో, రగడల్లో, జానపదాల్లో, ఐతిహాసిక స్మారకాల్లో ప్రస్తావన లభిస్తుంది. లక్ష్మణ దండేశ కవి తన శివతత్వ చింతామణిలో, భీమకవి తన బుసవ బసవ పురాణంలో వీరి చరిత్రను వివరించారు. భీమకవి వీరు అలంపూర్లోని బాలబ్రహ్మేశ్వర విగ్రహాన్ని శివద్వేషులు పెకిలించి వేయగా వీరు అంటే దానమ్మ గారు తన షోడశ గణాలతో కలిసి వారిని ఎదిరించి తిరిగి బాలబ్రహ్మేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించిన వైనాన్ని కూడా వివరించారు. సామూహిక వివాహాలు అధికంగా జరిపించి వాటికి ప్రాచుర్యం కల్పించడానికి కూడా దానమ్మ గారు కారణం అని చరిత్రకారుల అభిప్రాయం. వీరు మహిమలు అనేకం చూపినప్పటికీ కొన్నింటిని ఉదహరించాలి. ఆదక్క మాదక్క అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళు దానమ్మ మీద భక్తితో రెండు పాత్రల్లో పాయస ప్రసాదం తీసుకెళ్లి ఇవ్వగా, ఇది నాకు కాదు జంగమ సేవకు వినియోగించండి అని ఆ పాయస ప్రసాదం ఉన్న పాత్రలను తాకి పంపించగా వారు ఆ ప్రసాదాన్ని లక్షకు పైగా జంగమ సేవకు వినియోగించారు. ఆ తరువాత దానమ్మ గారు వచ్చిన ప్రతి జంగముడికి గులకరాళ్ళు ఇవ్వగా అవి బంగారు గుండ్లుగా మారాయి. అలాగే ఒకసారి దానమ్మ గారు కాశీలో యాత్ర చేస్తుండగా ఒక మహిళ ఏడుపు వినపడగా వెళ్ళి చూస్తే అక్కడ మరణించిన కొడుకు ఉన్నాడు.
అయ్యో నా కొడుకు నాకు కావాలి అన్న ఆ మహిళ రోదనలు మిన్నంటాయి. ఆ మహిళను ఓదార్చి ఆ అబ్బాయి మీద చేయి వేసి స్పృశించి ఆ మహిళతో ఇప్పుడు నీ కొడుకును పేరు పెట్టి పిలువు, లేస్తాడు అని చెప్పగా ఆ తల్లి పిలుపుతో గాఢ నిద్రలో ఉన్నవాడు లేచినట్లుగా అమ్మా అని పలుకగా ఆ తల్లి ఆనందానికి అవధులు లేవు. ఇలా వారు జీవించి ఉన్నప్పుడే కాకుండా సమాధి చెందిన తరువాత గుడ్డాపురలోని వీరి మందిరాన్ని దర్శించవచ్చిన కుటుంబంలోని ఒక పిల్లవాడు బావిలో పడి మునిగిపోతే పిల్లవాడి తల్లి బాధను చూసి చలించిన దానమ్మ గారు బావిలో నీటి అడుగున ప్రత్యక్షమై బాలుడిని రక్షించి ఒడ్డున చేర్చగా ఆ తల్లి పిల్లాడిని పట్టుకొని దానమ్మను ఎంతగా స్మరించిందో చెప్పనలవి కాదు. ఇలాంటి ఎన్నో మహిమలు చూపించిన మహామహిమ మహిమాన్వితురాలు శ్రీ దానేశ్వరి. ఇవి కేవలం తన భక్తి తత్పరత, త్రికాల ఇష్టలింగార్చన, ధ్యానం వలన పొందారని ఎన్నో మార్లు తెలిపారు. వీరి దేవాలయాలు గుడ్డాపుర, గోకాక, హవేరి, హుబ్లీ, సంకేశ్వర్, బెలగాం వంటి ఎన్నో ప్రదేశాల్లో క్షేత్రాలుగా వర్ధిల్లుతున్నాయి. గుడ్డాపురలో వీరు త్రికాల పూజలు అందుకుంటూ సమాధి నుంచే ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నారు. త్రికాలాలలో ఉదయం పూట కుమారి పూజ, మధ్యాహ్నం యవ్వన గృహిణిగా, రాత్రి అవ్వగా పూజలు అందుకుంటున్నారు. ఇంతటి మహామహిమాన్వితురాలైన శ్రీ వరదానేశ్వరికి భక్తి ప్రపత్తులతో ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి జగన్మాత త్రికాల పూజితే దేవి శ్రీ వరదానేశ్వరి నమోస్తుతే. ఓం నమః శివాయ. శ్రీ ఇష్టలింగ పరమాత్మనే నమః.